ఇంకా భూ రికార్డులో తప్పులు చేస్తే ఉద్యోగం ఊస్టు. కఠిన నిబంధనలతో భూభారతి చట్టం తెస్తున్న సర్కారు. అధికారులు క్రిమినల్ కేసులు కూడా ఎదుర్కోవాల్సిందే. ఏ స్థాయి అధికారైనా చర్యలు తప్పవు. గ్రామాల్లో మళ్ళీ రెవెన్యూ వ్యవస్థ తెచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు. త్వరలో 11,000 మంది గ్రామ స్థాయి అధికారుల నియామకం. ఇంకా జూనియర్ రెవెన్యూ ఆఫీసర్స్ అని జేఆర్ఓల నియామకాన్ని ప్రభుత్వం చేస్తుంది. భూ రికార్డులో అధికారులు తప్పులు చేస్తే వారి ఉద్యోగం ఊడనుంది. ఈ మేరకు కొత్తగా తేనున్న భూభారతి చట్టంలో ప్రభుత్వం కఠిన నిబంధనలు పెట్టింది. ఇటీవల అసెంబ్లీ శాసన మండలిలో ఆమోదం పొందిన భూభారతి బిల్లును గవర్నర్ ఆమోదం కోసం ప్రభుత్వం పంపింది. గవర్నర్ ఆమోదించిన తర్వాత అది చట్టంగా మారనుంది. కొందరు అధికారుల తీరుతో భూ రికార్డుల్లో తప్పులు జరుగుతున్నాయి. లంచాలకు ఆశపడడం, ప్రభుత్వంలోని పెద్దల మాటలు వినడం వల్ల, వాళ్ళ బెదిరింపులకు లొంగడం, ఇతర కారణాలతో కొందరు అధికారులు భూ రికార్డులను సవరిస్తున్నారు. ఈ క్రమంలో భూ వివాదాలు పెరుగుతున్నాయంట. సో మొత్తానికి ప్రభుత్వంలో ఉన్న అధికారులు నాయకుల మాట వినడంలో లేకపోతే ఎవరన్నా గట్టిగా చెప్పడం వల్ల కొంత సవరణలు చేసినట్ట. దానివల్ల చాలా అన్యాయం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళ ఉద్యోగాలు ఊస్ట్ అయ్యే అవకాశం ఉందట. క్రిమినల్ కేసులు కూడా పెడతారంట. చాలామంది అధికారులు చేసిన తప్పుల వల్ల భూమి మనది ఉంటే ఇంకెవడు వచ్చి కబ్జాలకు ఉంటాడు, నాకు పట్టా వచ్చిందని చెప్పి కబ్జాకు వచ్చి ఉంటాడు, వీళ్ళందరూ బయటికి వెళ్ళకూడదు. చాలా తప్పులు ఎక్కడ జరిగాయంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంఆర్ఓలు లక్షల లక్షల లంచాలు తీసుకొని కోట్ల విలువైన భూమిని లక్షలు 10 లక్షలు 20 లక్షలు లంచం తీసుకొని కోట్ల విలువైన భూమిని వేరే వాళ్ళపైన మార్పిడి చేస్తున్నారు. ఇంకో అసొంటోళ్ళకు ఉరిశిక్ష చేసినా తప్పు లేదు. వాడు జీవితాంతం కాపాడుకున్న ఆ పట్టాను ఎవడో వచ్చి దోసుకొని పోతున్నా అంటే ఏమనిపిస్తుంది? ఆ ఎదుటి వ్యక్తిని చంపేయాలనిపిస్తుంది. మరి ఆ తప్పు చేసేది ఉద్యోగులు కాబట్టి వాళ్ళకు ఉరి తీసినా కూడా తప్పు లేదు. అట్లాంటి వాళ్ళకు క్రిమినల్ కేసులే పెడతామని చెప్పి ప్రభుత్వం మంచిగా ఈ యొక్క భూభారతి చట్టాన్ని తీసుకువచ్చి మంచి పని చేసింది. అసెంబ్లీలో ఆమోదం తెలిపిండ్రు. సో గవర్నర్ దగ్గరికి ఫైల్ వెళ్ళింది. గవర్నర్ సంతకాలు పెట్టుడుతోటే అది చట్టంగా జీవోగా మారి అమల్లోకి వస్తుంది. సో ఇది భూ రికార్డులో తప్పులు చేస్తే ఉద్యోగులు బూస్టింగ్, ఎవడన్నా బల్ల కింద లంచాలు చేపెట్టి లంచాలు తీసుకునే వాళ్ళకు ఈ కాంచెలు లంచాలు దొరకాయని అర్థం.